Lalitha News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు విడుదల అయినటువంటి పదవ తరగతి ఫలితాలలో ఐదు వందల ఎనభై ఆరు మార్కులతో mahabubabad శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ టౌన్ టాపర్ గా నిలిచిన గౌని శ్రీ మనోజ్ఞ విజయం సాధించారు. రేపల్లె వర్షిణి ఐదు వందల ఎనభై రెండు, నిమ్మ నాగోటి అక్షర ఐదు వందల ఎనభై ఒకటి విజయం సాధించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ mahabubabad చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా అత్యధికమైన ఫలితాలను సాధించిన శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ విద్యార్థులను అభినందించారు.
నమస్కారం అండి పట్టణ ప్రజలకందరికీ. ఖమ్మం శ్రీ చైతన్య కేంద్రంగా mahabubabad శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో S S C two thousand twenty five ఫలితాలలో పట్టణంలోనే అత్యధికంగా ఫైవ్ ఎయిటీ సిక్స్ మార్క్స్ సాధించిన గౌని శ్రీ మనోజ్ఞ, అలాగే ఫైవ్ ఎయిటీ టూ మార్క్స్ సాధించిన సెరీనా దాస్యం సెరీనా, ఫైవ్ ఎయిటీ వన్ ఇద్దరు విద్యార్థులకు అక్షర అండ్ అక్షయ అనే విద్యార్థులకు రావడం జరిగింది. ఇదే కాకుండా five hundred and above marks వచ్చినటువంటి పిల్లలు మొత్తంగా నైంటీ త్రీ మెంబర్స్ మనకు పరీక్షకు హాజరవుతే దాంట్లో కేవలం ఏడు విద్య ఏడుగురు విద్యార్థులు మినహా మిగతా అందరికీ కూడా ఐదు వందల పైన మార్కులు వచ్చి టోటల్గా యావరేజ్ స్కూల్ యావరేజ్ వచ్చేసి five hundred and forty marks వచ్చి ఇప్పుడు mahabubabad చరిత్రలోనే అత్యధికమైనటువంటి రిజల్ట్ సాధించి ఈ యొక్క ఘనత సాధించినందుకు గాను మా పాఠశాల విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి, మా పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, అలాగే ఇట్లాంటి గొప్ప రిజల్ట్ రావడానికి అవసరమైనటువంటి తర్ఫీదునిచ్చినటువంటి ప్రణాళికలు అందించినటువంటి సెంట్రల్ ఆఫీస్ టీంకి, యాజమాన్యానికి మరియు మా పే మా యొక్క పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ పిల్లలు వాళ్ళ వాళ్ళ యొక్క లక్ష్యాలను ఇక ముందు కూడా సాధించడానికి వాళ్ళ యొక్క ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you and all.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.